హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, సండే రోజున అమ్మ వాళ్ళ ఇంటికి అయితే హాలిడేస్కి వచ్చేసాము. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, అదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే చర్చ్ ఉంటుంది. అమ్మ ఏమో చర్చికి వెళ్తుందండి. ఇప్పుడు నాకు మ్యారేజ్ అవ్వకముందు, నేను చిన్నపిల్లగా ఉన్నప్పటి నుంచే అమ్మ అయితే చర్చికి వెళ్తుందండి. అప్పుడు మ్యారేజ్ అవ్వకముందు నేను కూడా చర్చికే వెళ్ళేదాన్ని. ఇక్కడ మ్యారేజ్ అయిన తర్వాత ఇప్పుడైతే వెళ్ళట్లేదు, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు నేను కూడా చర్చికి వెళ్తానండి అమ్మతో పాటు. ఇక్కడ మా ఇల్లు చూపిస్తున్నాను కదా, మా ఇంటి పక్కనే చర్చ్ ఉంటుందండి. ఈ చర్చ్ కూడా బయట వాళ్ళది ఎవరిదో కాదు. ఈ చర్చిలో ఉన్న పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు కూడా మా పెద్దమ్మ, మా పెద్దనాన్నేనండి. ఈ జూన్ నెల మొదలైన తర్వాత ఇది ఫస్ట్ సండే కదా, జూన్ 2న ఫస్ట్ సండే కదండి. ప్రతి నెలలో కూడా మొదటి ఆదివారం రోజున ప్రతి చర్చిలో కూడా బల్లారాధన ఇవ్వడం అనేది జరుగుతుంది. బల్లారాధన అని అంటే ఇప్పుడు బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా ద్రాక్ష రసము రొట్టె ఇస్తారు, దాన్నే బల్లారాధన అంటారండి. ఇప్పుడు ఇది మొదటి ఆదివారం కాబట్టి చర్చిలో ఇక్కడ బల్లారాధన అనేది జరుగుతుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, వీళ్ళిద్దరూ కూడా పాస్టర్ గారు, పాస్టమ్మ గారు, అంటే మా పెద్దమ్మ, మా పెద్దనాన్ననండి. మేము ఇంటి దగ్గర నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ప్రార్థన అయితే స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలందరూ పాటలు పాడుతున్నారు. నెక్స్ట్ ఏమో వాక్యం చెప్తారు, తర్వాత బలారాధన ఇస్తారు. ఇలా అయితే ఇక్కడ ప్రార్థన జరుగుతుందండి. ఇక్కడ మీకు కెమెరామెన్ కనపడుతున్నారు కదా, ఇక్కడ జరుగుతున్నదంతా కూడా వీడియో తీస్తున్నారండి. గ్రేస్ ఛానల్లో ప్రతి శనివారం సాయంత్రం 7ంటికి ఇక్కడ మా పాస్టర్ గారు చెప్పిన వాక్యము ఇదంతా కూడా గ్రేస్ ఛానల్లో ప్రోగ్రామ్ అనేది వస్తుందంటండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కనుక ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకైతే పాస్టర్ గారు, మా పాస్టర్ గారు ఎలా వాక్యం చెప్తారో ఇదంతా కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే గ్రేస్ ఛానల్లో చూడండి. ముందుగా ప్రార్థన స్టార్ట్ అయిన తర్వాత పిల్లలందరూ అందరూ కూడా పాటలు పాడిన తర్వాత నెక్స్ట్ ఏమో వాక్యం జరిగింది. తర్వాత ఏమో ఇప్పుడు బల్లారాధన ఇస్తారని చెప్పాను కదా, ఇప్పుడైతే అదే జరుగుతుందండి. రొట్టె, ద్రాక్ష రసం ఈ రెండు కూడా బాప్తిసం తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. చర్చిలో ప్రార్థన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టుకుంటారండి. మొదటి ఆదివారం ప్రతి నెలలో కూడా భోజనాలు పెట్టుకుంటారు చర్చిలోను. ఈ ఆదివారం అయితే అమ్మ భోజనాలు పెట్టుకుంటుందండి. ప్రతి నెలలో కూడా ఎవరో ఒకరు భోజనాలు పెట్టుకుంటారు. ఈ ఆదివారం అయితే అమ్మ పెట్టుకోవాలని అనుకుందంట. అందుకనే అసలు మేము ఇక్కడికి రావడానికి కారణం కూడా అదేనండి. ఈరోజు చర్చిలో అమ్మ భోజనాలు పెట్టుకుంటుందని మేము కూడా అందుకే వచ్చాము. పొద్దున్న మేము వచ్చేసరికి మొత్తం వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసారండి. మా చర్చిలో ఉన్న వాళ్ళంతా కూడా చాలా బాగా కలిసిమెలిసి చేసుకుంటారు. ఇలాంటి పనులు ఏమన్నా ఉన్నాయంటే కనుక పొద్దున్నే ఎవరంతటి వాళ్ళు వచ్చేసి వంటలన్నీ కంప్లీట్ చేసేసి తర్వాత ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకుని మళ్ళీ ప్రార్థన పెట్టే టైం అయ్యేసరికి అందరూ కూడా మళ్ళీ ప్రార్థనకు వచ్చేస్తారు. ఈరోజు వంటలు ఏంటంటే పులావు, చికెన్ కర్రీ, రైస్, పచ్చడి చేశారండి. ఇంకా సాంబార్, పెరుగు, ఇలా అయితే వంటలు జరిగాయి. వంటలన్నీ కూడా చాలా బాగా కుదిరాయి.
చర్చిలో భోజనాలు జరుగుతున్నప్పుడేమో చిన్నోడు పడుకున్నాడండి. ఇప్పుడే లేచి వాడేమో భోజనం చేస్తున్నాడు. పొద్దున్న మాకంటే ముందుగానే పిన్ని బాబాయ్ కూడా ఇక్కడికి వచ్చారు. ఈరోజు భోజనాలు పెట్టుకుంటుంది కదా అనేసి వీళ్ళిద్దరూ కూడా మాకంటే ముందుగానే ఇక్కడికి వచ్చేసారు. అందరం కూడా భోజనాలు చేసేసిన తర్వాత కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకున్నామండి. కలిసి కూడా చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా ఎన్ని మాటలు చెప్పుకున్నా తనివి తీరదండి. అలా మాటలు పుట్టుకొస్తూనే ఉంటాయి. ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన ఆడపడుచులు కూడా హాలిడేస్ కదా ఇక్కడే ఉన్నారండి. ఇంకా అందరం కలిసి ఒక సెల్ఫీ తీసుకుని ఒక చిన్న వీడియో క్లిప్ కూడా తీసుకున్నాము. నేను మీకు ఇంకొక విషయం చెప్పాలండి. ఈరోజు పొద్దున్నేమో చర్చిలో ప్రార్థన భోజనాలు జరిగాయి కదా, సాయంత్రం ఏమో అమ్మ ఇంటి దగ్గర ప్రార్థన పెట్టుకుందాం అనుకుంటుంది. ఇంకా అమ్మ చెప్పిన వెంటనే మానకుండా పిన్ని వాళ్ళు మేము అందుకే వచ్చేసామండి. పొద్దున్నేమో భోజనాలు పెట్టుకుంటుంది, సాయంత్రం ఏమో ఇంటి దగ్గర ప్రార్థన కదా అనేసి మేము కూడా వచ్చాము. ఇక్కడేమో నిన్న అమ్మ శుభ్రం చేసేసిందంట ఇంటి చుట్టూరును, కానీ వర్షం పడింది కదా మళ్ళీ కొంచెం చిరాగ్గా ఉందనేసి ఇక్కడ పిన్ని నేను కూడా ఇంటి చుట్టూరు కడిగేసి ముగ్గులు పెడుతున్నాము. ఇక్కడ మా పిల్లలేమో ఇంటి ఎదురుగా జామ చెట్టు ఉందండి, జామకాయలు కోసుకుంటున్నారు. బయట పనులన్నీ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇక్కడ పిన్ని నేను కూడా సాయంత్రానికి కావాల్సిన వంటలు చేస్తున్నామండి. గారెలు వేసాము, ఇంకా మటన్ ములక్కాడ ఈ కర్రీ వండాము. పొద్దున్న చర్చిలో భోజనాలు పెట్టారు కదా చికెన్ కర్రీతో, ఆ లివర్ ఉందంట, అది కూడా ఫ్రై చేసాము. ఇలా అయితే వంటలు చేస్తున్నాము. ఇక్కడ గారెలు వేసాం కదా, పిల్లలందరికీ కూడా వేడివేడిగా గారెలు పెడుతున్నాము. ఒకవైపు ఏమో వంటల హడావిడి జరుగుతూ ఉంది, ఇంకొక వైపు ఏమో ఇక్కడ పాస్టర్ గారు ప్రార్థన జరిపించడానికి కావాల్సిన లైట్లు, ఇంకా మైక్ సెట్టింగు ఇవన్నీ సెట్ చేసుకోవాలి కదా, వాటి కోసం ముందుగానే ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా ఇక్కడ రెడీ చేస్తున్నారు. అసలైతే అమ్మ కిందే ఇంటి ఎదురుగా కిందే ప్రార్థన పెట్టుకుందాం అనుకుంది, కానీ పైన కూడా చాలా బాగుందనేసి అందరూ కూడా ఇక్కడే బాగుంటుంది అనేసి అంటున్నారని
ఈరోజు ప్రార్థన అయితే బిల్డింగ్ పైన పెట్టుకున్నాము. ఇప్పుడైతే ప్రార్థన కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ నేను మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. నాకు మ్యారేజ్ అవ్వకముందు చిన్నప్పుడు అంతా కూడా చర్చికి వెళ్ళేదాన్నండి. చాలా రోజులు అమ్మ వచ్చేది కాదు కానీ నన్ను పంపించేది. ఇంకా చర్చి కూడా మా ఇంటి పక్కనే కదా, నన్ను పంపిస్తే నేను వెళ్ళేదాన్ని. తర్వాత ఉండగా ఉండగా అమ్మ కూడా చర్చికి రావడం మొదలుపెట్టింది. అప్పుడు చర్చికి వెళ్ళేటప్పుడు పాటలు పాడడం అలవాటు ఉంది కదా, అందుకని ఇప్పుడు కూడా ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా చర్చికి వెళ్తాను, ఒక పాట కూడా పాడతాను. ఈరోజు ఎలానో మా ఇంటి దగ్గరే ప్రార్థన జరుగుతుంది కదా, ఇక్కడ కూడా పాట పాడుతున్నానండి. నా పక్కన ఉన్నదేమో నా ఫ్రెండ్ అనమాట. అప్పుడు చదువుకున్నప్పుడు ఇద్దరం కలిసి అందరం కలిసి చర్చికి వచ్చేవాళ్ళము, అందరం కలిసి పాటలు పాడేవాళ్ళము. ఇప్పుడు తను కూడా హాలిడేస్ కదా ఇక్కడే ఉందనేసి ఇద్దరం కూడా కలిసి పాట పాడుతున్నాము. ఇప్పుడేమో మ్యారేజ్ అయిన తర్వాత మన అత్తవారింట్లో ఎలా ఉంటే అలానే ఫాలో అవ్వాలి కదా. ఇప్పుడైతే ప్రార్థనకి గట్టా మా అత్తవారింటి దగ్గర వెళ్ళను, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్తానండి.
ఇక్కడ నేను మీకు ఇంకో విషయం చెప్పాలండి. అసలు ఈ ప్రార్థన జరిగేదేమో ఇప్పుడు జూన్ 2 కదా, నా బర్త్డే ఏమో జూన్ 4th అనమాట.
జూన్ నెలలో నా బర్త్డే కదా, ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళి క్లాస్లో చాక్లెట్లు బిస్కెట్లు పంచి పెడదామన్నా హాలిడేస్లో వచ్చేది కాబట్టి అలా పంచిపెట్టడానికి కుదిరేది కాదు. ఎప్పుడు కూడా హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేవాళ్ళము. తర్వాత ఏమో నేను చిన్నప్పుడు అనేదాన్నండి, అమ్మ కేక్ కట్ చేస్తాను నేను ప్రార్థన పెట్టించుకుంటావా అనేసి ప్రతి బర్త్డే కూడా అడుగుతూ ఉండేదాన్ని. కానీ ఏంటో అప్పట్లో పెట్టించుకునే వాళ్ళం కాదండి, అంత స్తోమత కూడా ఉండేది కాదు. ఒకవేళ ఉన్నా కానీ పెట్టించుకోవడానికి ఎందుకో భయం అన్నమాట. ఎప్పుడు ప్రార్థన పెట్టించుకోలేదు. ఆ మాట అయితే మా అమ్మకి అలానే గుర్తుందంట. సర్లే చిన్నప్పుడు ప్రార్థన పెట్టించుకుందాం అమ్మ కేక్ కట్ చేద్దాం అనేసి అడిగేదాను కదా, ఇప్పుడు ఎలాగో ప్రార్థన పెట్టించుకుంటున్నాం కదా, నీ బర్త్డే రోజున ప్రార్థన పెట్టించుకుందాం అనేసి అమ్మ అంది. కాకపోతే వద్దమ్మా, నేను పెద్దదాన్ని అయిపోయాను కదా, ఇప్పుడు కేక్ కట్ చేయడం ఇవన్నీ నాకు ఇష్టం లేదు, వద్దు నువ్వు అలాంటివి ఏమీ అనకు అనేసి అన్నానండి. ఇంకా ఇలా 2 రోజుల్లోనే ఉంది కదా బర్త్డే అనేసి ఇంకా జూన్ 2న కేక్ అయితే కట్ చేయించారండి మా చర్చిలో ఉన్న వాళ్ళంతా కూడా. అసలు అనుకోకుండా ఈరోజైతే ఇక్కడ నా బర్త్డే జరిగింది. 2 రోజుల ముందుగానే జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను చెప్పిన విషయం అంతా కూడా మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నానండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో సీతమ్మ బర్త్డే కేక్ కట్ చేస్తూ ఉన్నాము. ప్రభు బిడ్డను, తన భర్త బిడ్డలు, కుటుంబాన్ని సమస్తమును దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో భద్రపరిచి నడిపించును గాక. ఆమేన్.
Happy birthday, happy birthday, happy birthday to you. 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 May God bless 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 you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Many greetings, many greetings, many greetings to Many greetings, many greetings, many greetings to you.
Hallelujah.
June 4న నా బర్త్డే అయితే అసలు అనుకోకుండా జూన్ 2న ఇలా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఎలానూ ప్రార్థన పెట్టించుకుంటున్నాం కదా, ఇంకా 2 రోజుల్లోనే, అంటే ఇంకా ఒక రోజే కదా, జూన్ 2 అలాగే అయిపోతుంది, జూన్ 3 ఒక రోజే కదా అని ఈరోజు చర్చిలో అలా ప్రార్థన జరుగుతూ ఉండగా కేక్ కట్ చేయించడం అయితే జరిగిందండి. ఇలా ఈ సండే వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.